ఓకే.
అసలు ఎలా మేడం ఒక బిజినెస్ నుంచి పాలిటిక్స్ సైడ్ మీ రాజకీయ ప్రయాణం అనేది ఎలా జరిగింది?
బిజినెస్ కన్నా బిఫోర్ నేను ఆల్రెడీ రాజకీయంలో ఉన్నాను. ఆ విషయము హైదరాబాద్ ప్రజలకు తెలియదు.
ఓ ఓకే
యాక్చువల్లీ ఎందుకంటే టూ థౌజండ్ ఫైవ్‌లోనే నేను సో, నామినేషన్ నామినేటెడ్ ఏయటం జరిగింది టీడీపీ తరపున.
okay ఓకే
సో, ఆల్రెడీ నా చిన్నప్పటి నుంచి నా ఫ్యామిలీలో అందరూ టీడీపీ ఫ్యామిలీ.
ఓకే
సో, టీడీపీలో ఉన్నప్పుడే ఒక మహిళా రిజర్వేషన్ రావటం వల్ల వార్డ్ మెంబర్‌గా నేను నామినేషన్ వేయటం జరిగింది టూ థౌజండ్ ఫైవ్‌లో.
okay ఓకే అంటే మళ్ళీ పాలిటిక్స్ నుంచి మళ్ళీ కొంచెం గ్యాప్ ఇచ్చి బిజినెస్ లోకి వచ్చారా?
ఆ తర్వాతకి బిజినెస్ నేర్చుకున్నా. బిజినెస్‌లోకొచ్చాను.
మళ్ళీ పాలిటిక్స్ ఎలా?
మళ్ళీ పాలిటిక్స్ అంటే యాక్చువల్లీ టూ థౌజండ్ ఫైవ్‌లో నేను కంటెస్టెడ్ అప్పుడు చేశాను. నామినేటెడ్ చేశాను. కొంచెం గ్యాప్ తోటి నేను అప్పుడు నేను ఓడిపోవటం జరిగింది.
ఓకే.
తర్వాతకి నేను బిజినెస్‌లో ఎంటర్ అయ్యాను. బిజినెస్ నేను చేస్తూ ఉన్న టైంలో ఈ పది సంవత్సరాల్లో ప్రభుత్వంలో నా పార్టీ ఎక్కడ కనిపించలేదు. బట్ టీడీపీ గాని అండ్ కాంగ్రెస్ కానీ. సో, అలాంటప్పుడు ఏంటంటే బీఆర్ఎస్ పార్టీ ఉండేది. ఈ బీఆర్ఎస్ పార్టీ ఏంటంటే ఇప్పుడు మేము ఆల్రెడీ మా బ్లడ్‌లోనే ఉంది ఫస్ట్ నుంచి టీడీపీ అనేది.
ఓకే.
అలాంటప్పుడు గత ప్రభుత్వం ఏముంది, బీఆర్ఎస్ ఉంది. సో, అపోజిట్ పార్టీ ఉంది కాబట్టి మాకు నాకు దాంట్లోకి వెళ్ళటం ఇష్టం లేక బట్ ఆ టెన్ ఇయర్స్ నేను బిజినెస్ మీద ఫోకస్ చేశాను.
ఓకే ఓకే
మళ్ళీ ఎప్పుడైతే మా గవర్నమెంట్ మా సీనియర్ నాయకుడు ఆహ్, రేవంత్ రెడ్డి అన్న, వీర అభిమాని నేను. అన్న టీడీపీ నుంచి గవర్నమెంట్‌కి ఎప్పుడైతే వచ్చాడో మళ్ళీ నేను అక్కడి నుంచి స్టార్ట్ చేశాను.
అంటే చంద్రబాబు నాయుడు గారికి ప్రియ శిష్యుడైన రేవంత్ రెడ్డి గారు ఉన్నారని చెప్పి కాంగ్రెస్ లోకి వెళ్ళారా మీరు?
ఆ! అంతే కదండీ. మా ఆల్రెడీ ఆల్మోస్ట్ టీడీపీలో ఉన్న వాళ్ళందరూ మా సీనియర్ నాయకుడు ఎటు అడుగేస్తే మేము కూడా వాళ్ళ వెనకాల ఎయ్యాలి కాబట్టి.
ఒకవేళ రేవంత్ రెడ్డి గారు బీఆర్ఎస్ లోకి వెళ్ళుంటే?
అప్పుడు ఏం జరిగేదో తెలీదు.
ఓకే, అసలు వెళ్ళే ఛాన్స్ ఉండేదా?
యాహ్! ప్రజల పాలన కాబట్టి ఎళ్ళే ఛాన్స్ లేదండి.
ఓకే.
లేదు. ఎందుకంటే ఆహ్, మనకు గవర్నమెంట్ టీడీపీ ఎంత అభిమానమో ప్రజలకి, కాంగ్రెస్ ప్రభుత్వం అంటే కూడా అంతే అభిమానం. ఎందుకు అంటే మన ఇందిరమ్మ రాజ్యం అనేది గతంలో నేను చూడలేదు. సో, నేను పుట్టినప్పుడు కూడా అప్పటినుంచి ఇందిరమ్మ రాజ్యం అనేది ఉంది. ఎందుకంటే నాకు బాగా గుర్తు. సో, ఇందిరాగాంధీ పుట్టిన ఆహ్, తను చనిపోయిన డేటు అండ్ నేను పుట్టిన డేటు ఒక్కటే.
ఓ.
సో, తనది ఆ డేట్‌లో నాకు బాగా నాకొక మెమోరీ. బట్ దాన్ని బట్టి ఆ టీడీపీ నుంచి మా నాయకుడు కాంగ్రెస్‌కి రాబట్టికి మేము గూడా ఎళ్ళటం జరిగింది.